Hi friends, ముచ్చటగా ఐదో రోజుకు స్వాగతం. మనం ఒక సిరీస్ లాగా గమనిస్తూ ఉన్నాం గత ఐదు రోజుల నుంచి. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఫ్రంట్ పేజీలో నరేంద్ర మోదీ గారి ఫోటో ఉంటుందా లేదా అది మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అసలు ఆయన ఏమనుకుంటున్నారు అన్న విషయాలు మన తెలుగు దినపత్రికలు అసలు తెలుగు వాళ్ళకి చెప్తున్నాయా లేదా? వరుసగా ఐదు రోజుల నుంచి చూస్తే నరేంద్ర మోదీ గారి ఫోటో ఫ్రంట్ పేజీలో లేకుండానే ఆంధ్రజ్యోతి పేపర్ రన్ అవుతోంది. జస్ట్ నేను మీకు ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా చూపిస్తున్నాను. ఈరోజు కూడా చూద్దాం. అయితే అండి, నా ఇంటెన్షన్ ఆంధ్రజ్యోతి పేపర్ని తిడదామనో ఇంకేదో న్యూస్ పేపర్ని తిడదామనో కాదు. తిట్టడం అనేది నా మెయిన్ ఇంటెన్షన్ కాదు. అఫ్కోర్స్ తిడితే తిడుతుండొచ్చు, కానీ that is not my main intention. నా ఇంటెన్షన్ ఏంటి? మీరు ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏం ప్రశ్నించుకోవాలి మాట్లాడదాం ఈరోజు. ఒకసారి మంగళవారం ఆగస్టు పన్నెండవ తేదీ ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫ్రంట్ పేజ్ చూడండి. ఇది తెలంగాణ ఎడిషన్కు సంబంధించినటువంటి పేపర్. ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించింది ఉంది. ఏం చేద్దాం, బీసీ రిజర్వేషన్ల మీద ఏం చేద్దాం అన్నటువంటి ఆయన ఫోటో, దానికి సంబంధించిన వ్యాఖ్య, వార్త. కదం తొక్కిన విపక్షం. ఆంధ్రజ్యోతి దినపత్రిక రాహుల్ గాంధీకి విపక్షాలకు ఏ స్థాయిలో ఫుల్గా కవరేజ్ ఇస్తోందో, ఏ స్థాయిలో జాకీ పెట్టి పైకి లేపుతోందో గమనిస్తున్నారు కదా. గత ఐదు రోజులలో మీరు గమనిస్తే రాహుల్ గాంధీ అండ్ కోకు సంబంధించి ఫ్రంట్ పేజీలో న్యూస్ వేయడం అనేది ఇది మూడోసారి గత ఐదు రోజుల్లో కదా. నరేంద్ర మోదీ గారి ఫోటో మాత్రం గత ఐదు రోజుల్లో లేదు. ఆయన భారత ప్రధాని, తీసి పక్కన పారేశారు. భారత ప్రధాని ఏమనుకుంటున్నారు ఏంటి అనేది ప్రజలకు చెప్పడం. చూడండి, కదం తొక్కిన విపక్షమట, ఓట్ల చోరీ, మూడు వందల మంది ఎంపీలు నిరసన తెలియజేశారు, ఇవన్నీ రాశారు. కానీ గత ఐదు రోజుల్లో ఒక్కసారైనా అండి ఫ్రంట్ పేజీలో పెద్దగా అక్షరాలతో ఒక్కసారైనా రాశారేమో చూడండి. ఏమని? రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ అడిగిన డిక్లరేషన్ ఇవ్వడానికి భయపడుతూ ఉన్నాడు, డిక్లరేషన్ ఇవ్వడానికి జంకుతూ ఉన్నాడు రాహుల్ గాంధీ, వణుకుతూ ఉన్నాడు రాహుల్ గాంధీ డిక్లరేషన్ ఇవ్వడానికి అని కనీసం ఒక్కసారైనా ఆంధ్రజ్యోతి దినపత్రికలో గత ఐదు రోజుల్లో హెడ్డింగ్లో ఫ్రంట్ పేజ్లో ఎక్కడైనా వచ్చిందేమో మీరు గమనించండి. లేదు, లేదు. ఓకే, నెక్స్ట్ కుడివైపు మీరు చూస్తే బీసీ రిజర్వేషన్లపై రాష్ట్రపతి వద్దకు కేసీఆర్ గారికి సంబంధించిన ఫోటో, మోదీ గారి ఫోటో ఉందేమో అని గమనిస్తున్నానండి నేను. ఇజ్రాయెల్ దాడుల్లో జర్నలిస్టుల మృతి, ఆ ఫోటో, అంతర్జాతీయ వార్త. రోడ్డు కింద చెరువులు, అదో వార్త. గింజ కూడా వదలం, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గారికి సంబంధించిన వార్త.
ఔటర్ రాబడి, హై స్పీడ్, టోల్ గేట్లు, ఆ సంస్థకు సగటున నెలకు డెబ్బై కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. ఇదో వార్త. అంటే ఈ ఏడాది తొలి ఆరు నెలల్లోనే నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు వచ్చిందట ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన టోల్స్ వసూలు దగ్గర. అదో వార్త. ఓకే. హైకోర్టు న్యాయమూర్తి క్షమాపణ చెప్పండి, రేవంత్పై దాఖలైన పిటిషన్లో పిటిషనరు లాయర్లకు సుప్రీం ఆదేశం. సో ఇదొకటి వార్త. ఇవన్నీ మీరు గమనించండి. ఇవి ఎందుకు వేసావని నేను నేను అనట్లా. మోదీ గారి ఫోటో ఎక్కడుంది, మోదీ గారి వార్త ఎక్కడుంది అది చెప్పండి. కేసీఆర్ కేటీఆర్ కన్నా జగదీష్ రెడ్డి ఎక్కువ సంపాదించారు. ఇదొక వార్త. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నటువంటి వార్త. ఓఆర్ఆర్పై పనిచేస్తున్న కూలీలను ఢీకొట్టినటువంటి ట్రాలీ, ఇదొక వార్త. ఇవన్నీ వేశారండి. ఫ్రంట్ పేజ్ ఇది. నరేంద్ర మోదీ గారికి సంబంధించిన వార్త కానీ వారి ఫోటో కానీ ఏమన్నా ఉందేమో చూడండి. అసలు ఏం చేయలేదనుకుంటున్నారా నరేంద్ర మోదీ గారు? సోమవారం సోమవారం వారు చేసినటువంటిది, వారు మాట్లాడినటువంటిది మంగళవారం న్యూస్ పేపర్లో రావాలి కదండి, ఫ్రంట్ పేజ్లో రావాలి కదా, లేదు. సేమ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్కి వద్దాం. మంగళవారం ఇదే రోజు పేపర్ చూడండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్ ఎడిషన్, మద్యం కాదు విషం అమ్మారు, ప్రాణాలు తోడేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటిది కవర్ చేశారు. అంటే జనం ప్రాణాలతో జగన్ సర్కార్ చెగలా చెలగాటమాడింది, కాసుల కక్కుర్తికి ఎందరో పేదల్ని బలి చేసింది, పీల్చి పిప్పి చేశారు, నాసిరకం బ్రాండ్లు పెట్టారు. ఇదంతా వార్త. అంటే ఫ్రంట్ పేజీలో దాదాపు ఫస్ట్ హాఫ్ మొత్తం ఇదే కవర్ అవుతుంది, ఫస్ట్ హాఫ్. ఓకే. కథం తొక్కిన విపక్షం, సేమ్ ఇంతకుముందు తెలంగాణ ఎడిషన్లో మీరు చూశారు కదా, అదే ఇక్కడ వార్త. సేమ్ ఫోటో, కొంచెం ఫాంట్ సైజ్ తగ్గించారు వార్త. ఎక్కడి నుంచి ఎక్కడికైనా చంద్రబాబు నాయుడు గారు అంటున్నట్టు స్త్రీ శక్తి శుక్రవారం నుంచే అమలు, ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు సిద్ధం, ఆధార్తో టిక్కెట్, సూపర్ సిక్స్లో మరో హామీ అమలుకు రెడీ. ఇది చంద్రబాబు నాయుడు గారు జెండా ఊపుతూ వారు మాట్లాడినటువంటి వారి ఫోటో వేసి మరీ వార్త. మూలం ఆ ముగ్గురే, చార్జ్షీట్లో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ గోవిందప్ప పేరు. ఇది మొత్తం అండి మద్యానికి సంబంధించినటువంటి నడుస్తోంది కదా, దానికి సంబంధించిన వార్త. నెక్స్ట్, మెగా డిఎస్సి తుది మార్కులు విడుదల, రేపు అల్పపీడనం, ఏ పని కోసం ఈ పేరోల్. సో ఈ పేరోల్కు సంబంధించినటువంటి వార్త, ఎందుకు జైలు నుంచి పారిపోయిన చరిత్ర ఉన్నటువంటి వ్యక్తికి ఎందుకు ఇస్తున్నారు అని వార్త. వివేకా హత్య గురించి జగన్కు అంతా తెలుసు, ఎవరు సునీత గారు అంటున్నటువంటి వార్త. గత ఐదు రోజుల్లో ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫ్రంట్ పేజ్ మీరు తీసుకొని చూస్తే సునీత గారి ఫోటో మూడు సార్లు వచ్చింది గత ఐదు రోజుల్లో, మీరు గమనించవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ జడ్పీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. సో దానికి సంబంధించిన వార్త మళ్ళీ బాగా ఆంధ్రజ్యోతి పేపరు కవర్ చేసుకుంటూ వస్తుంది. నేను ఈ వార్త ఎందుకు వేశారు, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారని నేను అనట్లేదండి, అస్సలు అనట్లా. మోదీ గారు ఎక్కడున్నారు, మన భారత ప్రధాని ఎక్కడున్నారు, మన భారత ప్రధాని సోమవారం ఏం చేశారు, దానికి సంబంధించిన వార్త ఎక్కడుంది ఫ్రంట్ పేజ్ లోపల? ఇది నేను వేస్తున్నటువంటి ప్రశ్న. ఒకసారి ఈనాడుకి వెళ్ళండి.
ఈనాడుకి వెళ్దాం. ఈనాడు మంగళవారం చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ ఎడిషన్. మద్యం కుంభకోణం సూత్రధారి జగనే. మద్యం పాటలేసి జగన్కి సంబంధించినటువంటిది, మద్యం అమ్మకాలు, అక్రమార్కుల నియామకాలు. ఇది ఇక్కడ ఓట్ల చోరీపై పోరు, విపక్షాలకు సంబంధించిన ఫోటోలు. ఈవిడ చూడండి, ఈవిడ ఫోటో వేశారు, ఓ అద్భుతంగా. మహువా మైత్రా అసలు అర్ధగంట సేపు బయటకు వస్తే ఢిల్లీలో ఆ టెంపరేచర్కు కళ్ళుతిరిగి కిందపడి మంచినీళ్ళు ఇస్తే దెబ్బకు నీళ్లు తాగుతూ బస్సులు వెళ్ళి కూర్చుంది ఈవిడ. ఈవిడ ఫోటో ఒక రేంజ్లో పోరాటం చేస్తుందనే రేంజ్లో ఈనాడు పేపర్ వేసింది. ఎప్పుడు ఈవిడ ఏసీలోనే కూర్చుంటుంది కదండి, ఒక్కసారిగా ఢిల్లీ ఎండ రోడ్డు మీదకి వచ్చేసరికి అప్పుడు అర్థమైంది. మరి నార్మల్ జనాలు ఎట్లా తిరుగుతుంటారండి, దెబ్బకు కళ్ళుతిరిగి కింద పడిపోయి వాయమ్మ నాయనో నా వల్ల కాదో అని చెప్పి నీళ్లు తాగి బస్ ఎక్కి కూర్చుంది ఆవిడ. సరే, ఆ ఫోటో వేశారు. చూడండి ఇక్కడ, సుంకాలు మన దేశాన్ని ఆపలేవు, ఎవరిది డెడ్ ఎకానమీనో భవిష్యత్తే తేలుస్తుంది, హర్ఘర్ తిరంగాతో ప్రపంచానికి బలమైన సందేశం పంపాలి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వార్త ఫోటో. అణు బెదిరింపులకు భయపడం, భారత్ మండిపాటు వేశారు చూసారా. కనీసం ఇక్కడ కూడా మీకు నరేంద్ర మోదీ గారి ఫోటో లేదు ఈనాడు పేపర్లో అండి. ఈనాడు పేపర్ మంగళవారం ఆగస్టు పన్నెండవ తేదీ మోదీ గారి ఫోటో లేకుండానే ఈనాడు పేపర్ వచ్చేసింది, Andhra Pradesh edition. Same let us go to Telangana edition of Eenadu. ఓట్ల చోరీపై పోరు. తెలంగాణకు సంబంధించిన దాంట్లో మీరు గమనించారా, ఫోటోలు చాలా పెద్దగా కవర్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, రాహుల్ గాంధీకి సంబంధించి చాలా పెద్ద పెద్దగా కవర్ చేస్తున్నారు ఫోటోలు. ఆంధ్రజ్యోతి అదే చేస్తుంది, ఈనాడు అదే చేస్తుంది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా. అణు బెదిరింపులకు భయపడం. ఇక్కడ కూడా ఏం లేదు, మోదీ గారి ఫోటో లేదు. అదిగదిగో స్థానికం ఎలక్షన్స్ వస్తున్నాయి, రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంది, గమనించండి. మళ్ళీ మద్యం కుంభకోణంలో సూత్రధారి జగనే ఇక్కడ వేశారు, గమనిస్తున్నారు కదా. కామెడీ ఏంటంటే కామెడీ ఏంటంటే ఈనాడు పేపరు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లోనూ జగన్ ఫోటో ఉంది, జగన్కి సంబంధించిన మద్యం అమ్మకాల విధానం దానికి సంబంధించింది. తెలంగాణ ఎడిషన్లోనూ మళ్ళీ ఈనాడు అమరావతి దీనికి సంబంధించింది ఉంది. అసలు మనం సెలెక్ట్ చేసింది తెలంగాణ ఎడిషన్, అందులో కూడా జగన్కి సంబంధించి కవర్ చేశారు. గచ్చిబౌలిలో యూనిటీ మాల్ ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల్లో యాభై అంతస్తుల టవర్, ఇదంతా వార్త. వార్త పాపపు కళ్లను పట్టేస్తారు, సీశాంపై నిరంతర నిఘా, ఇదంతా ఒక వార్త. ఇది సంగతి ఒక కార్టూన్. ఇవన్నీ వేశారండి. ఎక్కడండి నరేంద్ర మోదీ గారి ఫోటో? ఫ్రంట్ పేజ్ లోపల తెలంగాణ ముఖ్యమంత్రి ఫోటో ఉంది, విపక్ష నాయకుడి ఫోటో ఉంది, మోదీ గారి ఫోటో మాత్రం లేదు. గమనించండి ఈనాడు పేపర్ మంగళవారం.
సో ఇంత దారుణంగా న్యూస్ పేపర్స్ తయారయ్యాయండి. నేను మీకు వేస్తున్నటువంటి ప్రశ్న, మీరు ఆలోచించుకోవాల్సినటువంటి ప్రశ్న అదేంటంటే, అసలు మీరు గత ఇరవై ఏళ్ల నుంచో ముప్పై ఏళ్ల నుంచో మీ ఏజ్ని బట్టి ఎన్నిసార్లు భారతీయ జనతా పార్టీ గురించి మీరు ఆలోచించుంటారండి? ఎన్నిసార్లు మీరు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని చెప్పి ఆలోచించుంటారండి? గత పదేళ్ళు కూడా పక్కన పెట్టేయండి, అంతకుముందు సంగతి కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎంతసేపు తెలుగు వాళ్ళల్లో చాలామంది టీడీపీ కోటేద్దామా, వైసీపీ కోటేద్దామా, లేకపోతే డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కోటేద్దామా, లేదు లోకల్ పార్టీ మరొకటైనటువంటి టీఆర్ఎస్ కోటేద్దామా అన్నటువంటి ఆలోచననే ఉంటుంది తప్ప, అంటే వీళ్ళు మాత్రమే లీడర్స్ లాగా కనిపిస్తుంటారు. ఇంకా మనం నమస్తే తెలంగాణ ఓపెన్ చేయలేదు పేపరు, అందులో మొత్తం అసలు ఫ్రంట్ పేజ్లో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ ఇవే ఫోటోలు ఉంటాయి. వాళ్ళు మాట్లాడేది వేదం అన్నట్టుగా వస్తుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి సంబంధించిన విషయాలు ఏమీ రావు. అది పరిస్థితి. సో ఎంతసేపు మనము లోకల్ రాజకీయ పార్టీలు వాటి గురించే మనం ఆలోచిస్తూ ఉన్నాం తప్ప ఒక జాతీయ పార్టీ గురించి, మోదీ గారి గురించి మనం ఆలోచించలేం. ఆలోచించినా అత్యధిక శాతం నెగిటివ్గా ఆలోచించే విధంగా ఈ న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ చాలా తెలివితేటలతో చాప కింద నీరులాగా over a period of time సంవత్సరాల తరబడి ట్యూన్ చేసి పెట్టే. ఎస్, ట్యూన్ చేసి పెట్టే. ఈనాడు దినపత్రిక అనేది రానంత వరకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కాంగ్రెస్సే దేవుడు, కాంగ్రెస్ వాళ్లే మహానుభావులు, కాంగ్రెస్ వాళ్లే మార్తాండ తేజులు, నెహ్రూ గారు, ఇందిరమ్మ, ఆ అమ్మ, ఈ అమ్మ, వీళ్ళందరూ గొప్పోళ్ళు. ఈనాడు పేపర్ వచ్చిన తర్వాత గమనిస్తే నందమూరి తారక రామారావు గారిని బాగా పైకి లేపారు. ఫుల్గా రామారావు గారు బయట స్నానం చేస్తున్న ఫోటోలు, భోజనం చేస్తున్న ఫోటోలు ఫుల్ కవర్ చేశారు. అందరికీ తెలిసిందే ఈనాడు పేపరు రామోజీరావు గారి భాగస్వామ్యం ఎంతుందో. నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి గెలవడం వెనక గమనించవచ్చు మీరు. ఆ తర్వాత మీరు చూస్తే రామారావు గారే మొత్తం ప్రజల బ్రెయిన్ల లోపలికి పడే విధంగా ఈనాడు పేపరు, మిగతా పేపర్స్ అన్నీ కాంగ్రెస్ వాళ్లే గొప్పవాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళ వాక్యాలు, కాంగ్రెస్ వాళ్ళ వాయిసే జనాల దగ్గరికి తీసుకెళ్లడం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చూస్తే ఈనాడు దినపత్రిక, నెక్స్ట్ ఆంధ్రజ్యోతి దినపత్రిక చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినవి ఎక్కువ ప్రొజెక్ట్ చేయడం పాజిటివ్గా, వారి ఫోటోలే ఉంటాయి, వారే బ్రెయిన్ లోపలికి వెళ్తుంటారు జనాల లోపలికి. భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు వెళ్ళరు. ఎంత వాజ్పేయి గారు, అద్వానీ గారికి సంబంధించి ఇప్పుడు తెలుగు వాళ్ళల్లో కొంతమంది మొసలి కన్నీరు కారుస్తున్నట్టు కామెంట్స్ రాస్తుంటారు. అద్వానీ గారు గొప్పవారు, వాజ్పేయి గారు గొప్పవారు, ఇవన్నీ మాట్లాడుతుంటారు. ఎన్నిసార్లు ఓటేసింటారు చెప్పండి? అద్వానీ గారికి వాజ్పేయి గారికి ఎన్నిసార్లు ఓటేసింటారు? సరే, అది పక్కన పెట్టండి. అసలు వీళ్ళిద్దరి ఫోటోలు మీరు ఈనాడు దినపత్రికలో కానీ ఆంధ్రజ్యోతి దినపత్రికలో కానీ ఎన్నిసార్లు మీరు చూసింటారు చెప్పండి? మీ చిన్నప్పుడు కానీ అంతకుముందు కానీ అసలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినది ఉండనే ఉండదండి. పోనీ వెంకయ్యనాయుడు గారు ఉన్నారు కదా, చాలా గొప్ప లీడరు అని చెప్పి పేరు కదా తెలుగువారిలో. మరి వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు గమనించండి ఎన్నిసార్లు అద్వానీ గారు వాజ్పేయి గారికి సంబంధించిన న్యూస్ వచ్చింటుందో మీరు గమనించండి. అసలు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో వారు ఏమేమి మాట్లాడేవారు, వారికి సంబంధించిన వార్తలు ఎన్నిసార్లు వచ్చేవో మీరు గమనించండి. వచ్చేవి కావు. ఏది వాజ్పేయి గారు కేంద్రంలోనూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినవే బాగా హైలైట్ అయ్యేవి ఈనాడు ఆంధ్రజ్యోతిలో. రెగ్యులర్గా చదివేవాడినండి నేను. ఓకే, తర్వాత సాక్షి పేపర్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో సీన్లోకి, ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఎంటర్ అవ్వాల్సి వచ్చింది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వార్తలు కవర్ అవ్వట్లేదు అన్న విషయం వాళ్ళకి అర్థమైపోయింది. న్యూస్ ఛానల్ న్యూస్ పేపర్ పెట్టారు, ఫుల్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించింది వేయడం మొదలెట్టారు. ఫుల్గా సాక్షి లోపల రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వచ్చేవి, ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు పోటీ పడి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వార్తలు పాజిటివ్గా కవర్ చేయడము, రాజశేఖర రెడ్డి గారిని తిట్టడము, వీళ్ళని పైకి లేపడం. సాక్షి లోపల చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, వీళ్ళు రాజశేఖర రెడ్డి గారిని పైకి లేపడం, దీనికి సంబంధించిన ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈ హంగామాలో, ఈ గోలలో మధ్యలో బలయ్యేది ఎవరో తెలుసా? నరేంద్ర మోదీ గారు లాంటి ఒక నిఖార్సైనటువంటి నాయకుడు, ఒక వరల్డ్ క్లాస్ లీడర్, డెబ్బై ఏడు శాతం అప్రూవల్ రేటింగ్ తెచ్చుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు. వారికి సంబంధించిన వార్త ఈ దినపత్రికలలో ఉండదండి. మీరు ఆలోచించుకోండి, ఎందుకు మీరు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపలేదో తెలుసా? గత పాతికేళ్లు ముప్పై ఏళ్లుగా మీరు గమనించండి. ఎందుకంటే మీ బ్రెయిన్లో అది పడలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ని త్యాగాలు చేస్తున్నారు, ఒక అయోధ్య రామజన్మభూమి పోరాటం ఎలా చేశారు, ఒక ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలని చెప్పి ఎలా కలలుగా అన్నారు, ఎట్లా ఎంత డేర్గా రద్దు చేశారు, పడట్లేదు. సెక్యూరిటీకి సంబంధించి ఎంత కేర్ తీసుకున్నారు ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత. అంతకుముందు ఎలా ఉండేది? పదేళ్లు ముంబై కసబ్గాడి దాడి నుంచి మొదలెట్టి హైదరాబాద్ గోకుల్ చాట్, లుంబిని పార్క్, ఎన్నెన్ని దాడులు ఎన్నెన్ని దాడులు, బెంగళూరు పేలుళ్ళు, అహ్మదాబాద్ పేలుళ్ళు, కాశీలో పేలుళ్ళు, అయోధ్యలో పేలుళ్ళు, ఢిల్లీలో పేలుళ్ళు, వరుసగా అండి. ముంబైలో అయితే పదే పదే పేలుళ్ళు, ఎన్ని ఎన్నిసార్లు అండి పేలుళ్ళు. ఒక్కసారి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్ళలేదు. దానికి మూల కారణమైనటువంటి వాళ్లను వెతికి వెతికి వెంటాడి లేపేలేదు పాకిస్తాన్లో. అంత చేతులు ముడుచుకొని కూర్చుంది. మోదీ గారు వచ్చిన తర్వాత ఎలా దూసుకెళ్లారు, ఏమేం చేశారు మనం చూసాం. అయినా కానీ తెలుగు వాళ్ళ బ్రెయిన్లో పడదండి అది. పడినట్టే పడుతుంది. ఇప్పుడు ఆపరేషన్ సింధూరు బాగా చేశారు, పడినట్టే పడుతుంది, మళ్ళీ వెంటనే వీడు నెగిటివ్ మాట్లాడతాడు. ఎందుకు ఆపారు యుద్ధం, యుద్ధం ఆపేది లేక ఏదో వాగుతాడు. యుద్ధం ఆపకుండా రష్యా ఎంత ఇబ్బంది పడుతుందో మీరు చూడొచ్చు. రష్యా అండ్ ఉక్రెయిన్ మధ్య యుద్ధం వల్ల ఎంత నాశనం అయ్యాయో ఆ దేశాలలో ఆర్థిక వ్యవస్థలు, మానవ హక్కులు, అసలు డెవలప్మెంట్ లేకుండా స్టాగ్నెంట్ అయిపోయే డెవలప్మెంట్, రిగ్రెసివ్గా వెనక్కి వెళ్ళిపోతూ రకరకాల సంస్థలు, పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో మీరు చూడొచ్చు. యుద్ధం మొదలు పెట్టడము ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంటుందండి. యుద్ధం ఆపడం అనేది అంత ఈజీ కాదు. ఆపేటటువంటి అవకాశం వచ్చినప్పుడు సరైన టైంలో కామ పెట్టి ఆపేశారు. యుద్ధం చేస్తున్నామని చెప్పి కూడా ప్రకటించలా, ఆపరేషన్ అని పేరు పెట్టారు. ఆపరేషన్ సింధూర్ వారని చెప్పి పేరు పెట్టలా. కానీ ప్రతి చోట అండి ఏదో ఒక సన్నాయి నొక్కు నొక్కుతా ఉంటాడు తెలుగువాడు. ఎందుకలా అంటే బ్రెయిన్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పాజిటివ్ అంశాలు చిన్నప్పటి నుంచి పడలేదు వీళ్లకు, ఆలోచన విధానం లేదు. మీరు చూసుకోండి కావాలంటే, మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి, ప్రశ్నించుకోండి. ఏనాడైనా మీకు మోదీ గారికి సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి అరే వెళ్ళి ఓటు వేద్దాము ఒకసారి బీజేపీకి అన్నటువంటి ఆలోచన కూడా మీకు రాదు. ఎంతసేపు ఏదో ఒక లోకల్ పార్టీ వైపే మీ బ్రెయిన్ వెళ్తూ ఉంటుంది. కొంచెం కదిలియంగానే తెలుగు వాళ్ళు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళలో మన వాళ్ళు ఏమంటారంటే, మోడీ స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, అన్యాయం చేశాడు, అది ఇది అంటాడు. అవునా, అలాగా, ఆహా. అంతకుముందండి, అంతకుముందు వాజ్పేయి గారు, అద్వానీ గారు ఉన్నారు కదా, మరి ఆ టైంలో మీరు వాజ్పేయి గారికి అద్వానీ గారు ఓట్లేసారా? మరి ఓట్లేస్తే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయండి? లెక్కెట్టండి. ముప్పై వచ్చాయా, నలభయా, యాభయా, అరవయా? లెక్క పెట్టండి, లెక్క పెట్టి చెప్పండి ఒకసారి నాకు. భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు? ఎందుకు రాలేదనుకుంటున్నారు? వస్తే గిస్తే టీడీపీకి రావాలో లేకపోతే కాంగ్రెస్కి రావాలి, తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీకి రావాలి, లేదా వైసీపీ టీడీపీ మధ్య యుద్ధం ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో T R S party and Congress party యుద్ధం. భారతీయ జనతా పార్టీ ఏమవుతుందండి? ఎందుకంటే నరేంద్ర మోదీ గారికి సంబంధించిన వార్తే ఉండదు న్యూస్ పేపర్స్ లోపల. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు అదంతా తర్వాత చర్చ, అది పక్కన పెట్టండి. న్యూస్ పేపర్స్ ఏం చేస్తున్నాయో మీరు చూడండి. పోనీ మోదీ గారు అంటే అల్లాటప్ప నాయకుడు కాదు కదండి, ప్రధానమంత్రి కదండి. గత ఐదు రోజుల్లో రాహుల్ గాంధీకి సంబంధించిన వార్త మూడు సార్లు ఉంటుంది ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజ్లో. మోదీ గారికి సంబంధించిన వార్త ఉండదు. అంటే ఐదు రోజుల నుంచి మోదీ గారు ఏం చేయట్లేదా, ఏం మాట్లాడట్లేదా? బెంగళూరుకు వెళ్ళి బెంగళూరులో ఎన్ని అద్భుతమైన విషయాలు నరేంద్ర మోదీ గారు షేర్ చేసుకున్నారు, దాన్ని తీసుకెళ్లి రెండో పేజీలో పారేస్తారు ఆంధ్రజ్యోతిలో. నిన్ననే చూసాం మనం సోమవారం పేపర్లో ఎన్ని అద్భుతమైన విషయాలండి. ఇది జరిగింది over a period of time. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీకే తెలుస్తుంది. ఎందుకు మీ బ్రెయిన్లో నరేంద్ర మోదీ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనులు కానీ ఎందుకు పడడం లేదు, ఎందుకు పడలేదు over a period of time మీరు ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అత్యంత బలమైన కారణం అండి. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనూ నెట్టుకొస్తుంది అనుకుంటున్నారా? కాదు. ప్రతి పార్టీకి వీళ్లకు ఒక న్యూస్ ఛానల్ ఉంది, ఒక న్యూస్ పేపర్ ఉంది. వీళ్ళ వాయిస్ బయటికి వెళ్ళడానికి ఒక స్కోప్ ఉంది. News channel, news paper. అసలు పేపర్ చదవక్కర్లా, టీ స్టాల్ దగ్గర నిలబడితే హెడ్డింగ్లోనే మీకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోతారు బ్రెయిన్ లోపలికి, సబ్లిమినల్ మెసేజింగ్. సాక్షి పేపర్ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పాజిటివ్గా వెళ్ళిపోతూ ఉంటుంది బ్రెయిన్ లోపల, కంటిన్యూగా కంటిన్యూస్ ఫీడింగ్ వెళ్ళిపోతుంటుంది. నమస్తే తెలంగాణ పేపర్ చూస్తే కంటిన్యూస్ ఫీడింగ్ మీకు కేసీఆర్ ఆర్ కేటీఆర్ గారి మీద వెళ్ళిపోతుంటుంది, పాజిటివ్ ఫీడింగ్. అంటే వీళ్ళు ఉన్నారు, లైమ్ లైట్లో ఉన్నారు, పాజిటివ్ నెగిటివ్ కూడా కాదు, వీళ్ళు లైమ్ లైట్లో ఉన్నారు, వీళ్ళు లీడర్స్ అని బ్రెయిన్లోకి వెళ్తూ ఉంటుంది. మంచి చేశారా చెడు చేశారా కూడా కాదు. అసలు నరేంద్ర మోదీ గారిని కంప్లీట్ ఇగ్నోర్ చేస్తున్నారండి వీళ్ళు. బీజేపీని ఇగ్నోర్ చేయడం, మోదీ గారిని అయితే కంప్లీట్ భారత ప్రధానిని ఇగ్నోర్ చేస్తున్నారు. చూపించాను కదా నేను మీకు వరుసగా ఐదు రోజులు వేసి చూపించాను. అందుకే over a period of time మీరు గమనించండి, మీకే తెలుస్తుంది. సంవత్సరాలు సంవత్సరాలు గమనించి చెప్తున్నానండి నేను. ఉండరు మోదీ గారు, వీళ్ళెవ్వరు కూడా ఫ్రంట్ పేజీలు ఉండరు. బీజేపీకి ఓట్లు ఎట్లా పడతాయి, బీజేపీ గురించి అసలు ఎవడైనా ఎలా ఆలోచిస్తారండి? ఎంతసేపు మన బ్రెయిన్ లోకల్ రాజకీయ పార్టీలు, నాయకులు, పార్టీలు వాళ్ళ వైపు వెళ్తుంటుంది మన బ్రెయిన్. వాళ్ళ ఓట్లేద్దామా ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. మోదీ గారి వైపు వెళ్ళదు బ్రెయిన్. ఆయన ఎన్ని చేసినా వెళ్ళదు. భారతదేశాన్ని సెక్యూర్డ్గా ఉంచినా వెళ్ళదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినా వెళ్ళదు. ఆర్థికంగా ప్రపంచంలో నాలుగో స్థానంలో టాప్ ఫోర్లో పెట్టినా వెళ్ళదు. చంద్రయాన్ లాంటి గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్కి బడ్జెట్ కేటాయింపులు చేసినా వెళ్ళదు. ఏది చంద్రయాన్ టూ ఫెయిల్ అయితే త్రీ కోసం మళ్ళీ ఇమీడియట్గా డబ్బులు కేటాయించి ఎన్ని చేసినా వెళ్ళదండి. అరవై కోట్లకు పైగా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశారు ఈ దేశంలో గత పదేళ్లలో, తెలుసా? వెళ్ళదు బ్రెయిన్ లోపలికి. వందే భారత్ లాంటి రైళ్లు తీసుకొచ్చారు, హై స్పీడ్ ట్రైన్స్, అయినా వెళ్ళదు మన బ్రెయిన్లోకి, మన తెలుగు వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళదు. మోదీ గారి గొప్పతనం కానీ ఏం వెళ్ళదు. కార్యకర్తలు ఎవరెవరు ఏమేం వర్క్ చేసినా, మోదీ గారు ఏం వర్క్ చేసినా న్యూస్ పేపర్స్ చాలా కీలకం కదా, న్యూస్ ఛానల్స్ చాలా కీలకం కదా. కంటిన్యూస్ ఫీడింగ్ ఇచ్చేది వీళ్ళే కదండి జనాల బ్రెయిన్ల లోపలికి. అదే విషయం. ధన్యవాదాలు.